అన్నయ్య వందనాలు, నేను పిఓ స్టూడెంట్ని. ఇంతకుముందు నేను ఒక ప్రశ్న అడిగినప్పుడు నా వివరాలు తెలియజేశాను, కానీ ఇప్పుడు తెలియపరచనందుకు ఏమీ అనుకోవద్దు అన్నయ్య. ఓకే, కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పట్లేదు. ఓకే నాన్న, నా ప్రశ్న ఏంటంటే బాప్తీసం తీసుకున్న వారు ప్రేమ వివాహం చేసుకోవచ్చా? గతంలో చెప్పాను కదా నాన్న, బాప్తీసం తీసుకున్న వాళ్ళు ప్రేమ వివాహం చేసుకోవచ్చా అంటే ఒక అమ్మాయిని చూసి ప్రేమించి ఫోన్ కాల్స్ అండ్ చాటింగ్స్ చేయవచ్చా? ఒకవేళ ప్రేమించిన అమ్మాయి ఎలా ఉండాలి? నాకు తెలిసిన వారు కొంతమంది బాప్తీసం తీసుకుని ఇలా చేస్తున్నారు. ఆ కారణంగా అవిశ్వాసుల సంఘానికి రాకపోవటం, రావాలనుకున్న వారిని ఈ ప్రేమలో ఉన్న వారిని చూపించి సంఘానికి రాకుండా ఆపుతున్నారు. బాప్తీసం తీసుకున్న అందరినీ హేళన చేస్తున్నారు. ఇవన్నీ నేను చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి బాప్తీసం తీసుకుని ప్రేమలో ఉన్నవారికి ఆ కారణంగా హేళన చేస్తున్న అపవాది సంబంధులకు మనం ఏ విధంగా సమాధానం చెప్పండి, దయచేసి వివరించండి. ఏనానా? ఓకే, ప్రేమ వలన సంఘానికి అపఖ్యాతి వస్తుంది అనుకుంటే అంత అపఖ్యాతి విధంగా ఎందుకు ప్రేమించాలని ఒకటి మరలా చెప్తున్నాను చూడండి. బైబిల్ ప్రేమను ఎప్పుడు కూడా తప్పు పట్టలేదు. ఎందుకంటే అసలు బైబిల్ అంటేనే ప్రేమ. ఏ ప్రేమ? వ్యక్తిగతమైన ప్రేమ, శరీర సంబంధమైన వ్యామోహంతో కూడిన ప్రేమ, కోరికలతో కూడిన ప్రేమ కాదు నాన్న. అది కాదు, అటువంటి ప్రేమ కాదు. శరీర సంబంధమైన కోరికలు తీర్చుకునేది కాదు కదా ప్రేమ అంటే. మరి ఈరోజు అనుకుంటున్న వాళ్ళు ప్రేమలు, అవన్నీ ప్రేమలు కాదు. అది కేవలం లోక సంబంధమైన శరీర సంబంధమైన కోరికలను వ్యామోహాలను తీర్చుకునటమే. అదంతా కూడా ఇన్ఫాచ్యుయేషన్ అంటారు దాన్ని. శరీర సంబంధమైన ఒకరి పట్ల పరస్పర ఆకర్షణ. ఏనానా? రైట్. ఈ ప్రేమ ఎంతో కాలం ఉండదు, పోతుంది అది. ప్రేమ నిజంగా ఉంటే శాశ్వత కాలం ఉండాలి. మరి భార్యాభర్తల మధ్య ప్రేమ శాశ్వత కాలం ఉండట్లేదు, తల్లిదండ్రుల మధ్య ప్రేమ శాశ్వత కాలం ఉండట్లేదు, కుమారుల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య ప్రేమ శాశ్వత కాలం ఉండట్లేదు. కనుక నాన్న శాశ్వత కాలం ఉండేది నిజమైన ప్రేమ. అయితే మరి ప్రేమించడం తప్ప అంటే కాదు. ఇప్పుడు యాకోబు ఉన్నాడండి, గ్రేట్ లవర్. ఎవరు ప్రేమించాడు? ఏమంటే ఎన్ని సంవత్సరాలు ప్రేమించాడు? అబ్బో, ఇంకా ఆయన ప్రేమ కోసం మనకు తెలియంది కాదు. రాహేల్ని ఎంతగా ప్రేమించి మామగారికి ఎన్ని సంవత్సరాలు ఊడిగం చేశాడో మీకు తెలియంది కాదు. ప్రేమించడం తప్పు కాదు, కానీ ప్రేమించిన వాళ్ళకి అన్యాయం చెయ్యకూడదు. కనిపించిన అందరూ ప్రేమించడం కాదు. నువ్వు ఎవరినైతే ప్రేమించావో ప్రేమించే ముందు అమ్మాయి ఏంటో తెలుసుకో, మంచి చెడులు తెలుసుకో. ఒక దుర్మార్గురాల్ని, చెడ్డ వ్యక్తిని నువ్వు ప్రేమించేసి ఆ తర్వాత నా ప్రేమ ఇంకా అమరమైనది అనుకుంటే ఎలా నాన్న? ఎందుకంటే ప్రేమలో చాలామంది దొంగవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ అసలు స్వరూపం కనబడదు. నీ ఉద్యోగం చూసి ప్రేమించే వాళ్ళు ఉంటారు, నీ ఆస్తిని చూసి ప్రేమించే వాళ్ళు ఉంటారు, అవకాశం కోసం ప్రేమించే వాళ్ళు ఉంటారు, కోరికల కోసం ప్రేమించే వాళ్ళు ఉంటారు, చాలా రకాలుగా ఉంటాయి. కనుక దేని నిమిత్తమై ప్రేమిస్తున్నారనే విషయం తెలుసుకోవాలి కదా ముందు. ఏనానా? గుడ్డిగా ప్రేమ గుడ్డిది అంటే అదొక తప్పు. ప్రేమ గుడ్డిది ఎందుకు అవుద్ది? ప్రతిదాన్ని స్పష్టంగా చూసేదే ప్రేమ. లోక సంబంధమైన ప్రేమ గుడ్డిది, వదిలేయండి, వాళ్ళకి వెనక ముందు ఆలోచించరు. ఏమండి, అవి నిజంగా ప్రేమలు కావు. అందుకే కనుక నాన్న నువ్వు ప్రేమించడం తప్పు కాదు, కానీ ఆ ప్రేమ వల్ల మళ్ళీ సంఘానికి నువ్వు ఇబ్బంది పరుస్తావా అంటే దేవుణ్ణి అవమానించాలా? చాటింగ్లు చేయడం అంటే నాన్న మాట్లాడుకోవడం తప్పు కాదు. ఇప్పుడు రాహేలు దగ్గర పని చేశాడు, యాకోబు మామ దగ్గర, లాబాన్ దగ్గర యాకోబు గారు పనిచేశారు. మరి రాహేల్తో మాట్లాడి ఉండడా? రాహేల్ని చూసి ఉండడా? చూస్తాడు. కానీ తప్పుగా ప్రవర్తించలేదు. ప్రేమించిన వాళ్ళు తప్పుగా, ప్రేమ పెళ్లి వరకు వెళ్ళక ముందే చాలామంది శరీర సంబంధమైన కోరికలు తీర్చుకొని వాడుకొని విడిచిపెట్టేస్తున్నారండి. అది చాలా తప్పు. నువ్వు నిజంగా నమ్మితే ఆ అమ్మాయి కోసం ఏమండి వివాహం చేసుకో. అంతేగాని ప్రేమకు ముందే చూసారు ఇప్పుడున్న దౌర్భాగ్యమైన ప్రపంచ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మన దేశానికి కూడా ఈ నీచ సంస్కృతి వచ్చేసింది. ఏంటంటే డేటింగ్లు అంటున్నారు, ఏమండి కలిసి ఉండడం అంటున్నారు, ఏమండి సహజీవనం అంటున్నారు. వద్దర్రా, ఇవన్నీ తప్పుడు విధానాలు బైబిల్కి. కనుక నిజంగా మీరు ప్రేమిస్తే ప్రేమించే ముందు అమ్మాయిని గురించి పూర్తిగా తెలుసుకుని ప్రేమించండి. ప్రేమించిన తర్వాత ఎప్పుడూ ఆమెను విడిచిపెట్టకండి. తప్పనిసరిగా పెద్దలను ఒప్పించి వివాహం చేసుకోండి. ప్రేమతో ప్రారంభమైంది, వివాహంతో దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చి ఆయన సంకల్పంలో మీరిద్దరూ ఏకమవ్వాలి. అది ప్రేమ అంటే. ప్రేమించేయడం, ఆమెను శారీరకంగా వాడుకోవడం, ఒకరినొకరు అనుభవించడం, ఆ తర్వాత విడిచిపెట్టేయడం, ఇది ప్రేమ కాదు, ఇది దోషం, అది నేరం. అవి ప్రేమలు కావు. అలా సంఘాలు అవమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈరోజు. ఏమిటి దేవుని ముసుగులో సంఘానికి రావడం, ఎంతమంది మంచి అందమైన అమ్మాయిలు ఉంటే వాళ్ళందరినీ ప్రేమలో దించటం, ఒక్కొక్క సంఘంలో ఒక్కొక్కరిని ప్రేమించడం, ఇలాంటి దౌర్భాగ్యులైన ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. కనుక ఇలాంటి వాళ్ళ విషయమే జాగ్రత్త. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేది పెద్ద తప్పుడు పదం, భూతు పదం అది. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఏంటి? ఏం చూసి ప్రేమించను, ఏం తెలిసని ప్రేమించను ఆవిడ్ని? అదొక అబద్ధం. కనుక మొట్టమొదటి తొలిచూపులో నిన్ను ప్రేమించాలని దిక్కుమాలని కవులు, ఏమండి ఈ రచయితలు రాసిన మాటలు నమ్మి మోసపోతుంది ఈ ప్రపంచం. అది మీరు నమ్మకండి. నిజమైన ప్రేమ దేవునిలో పుడుతుంది, దేవుని వలన పుడుతుంది. అలాగని కొంతమంది దేవుని ముసుగులో నటిస్తుంటారు సుమా, చాలా అమాయకంగా వినయంతో విధేయతతో వాళ్ళు కనబడుతుంటారు. వాళ్ళు బాగా పరిశీలించండి. మీ ఎదురుగుండా వాళ్ళు నటిస్తారు, కానీ మీరు లేరని తెలిసినప్పుడు వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది తెలుసుకొని వాళ్ళకి మనసు ఇవ్వండి. కనిపించే వాళ్ళందరికీ మనసు ఇచ్చేస్తే ఎలా? ఏమండి, ఒకళ్ళే నమ్ముకోండి, ఒకళ్ళనే ప్రేమించండి. ఏమండి, ఆ ఒకరితోనే కలిసి జీవించండి. అదే దేవుడు అన్నాడు, ప్రతి స్త్రీకి సొంత భర్త, ప్రతి పురుషునికి సొంత భార్య. దేవుడు చెప్పాడు కదా. కనుక నాన్న, సంఘంలో అనవసరంగా శరీర సంబంధమైన వ్యామోహాలు తీర్చుకొని వాడుకునే విధంగా మాత్రం ప్రేమలు ఉండడానికి వీల్లేదు. అలా ప్రేమించే దౌర్భాగ్యులు ఎవరైనా ఉంటే గెంటేయండి అలాంటి వాళ్ళని. వాళ్ళ వల్ల చాలా ప్రమాదం సంఘానికి, అపకీర్తి దేవునికి. కనుక నాన్న, అలాంటి వాళ్ళ విషయమే తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే కుర్రకారు అలా ఉంది. ఈ రోజున సినిమాలు, ఈ రోజున భయంకరమైన ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న దారుణాలు, ఇవన్నీ చూచి కూడా మీరు భద్రత కలిగి ఉండండి. ఏమండి, ముఖ్యంగా ప్రేమలోనికి దిగబోయే జంటలు, ప్రేమించడం తప్పు కాదు, అన్నీ ముందు అసెస్మెంట్ చేసిన తర్వాత ప్రేమించండి. గుడ్డిగా చూసి ప్రేమించేసి ఆ తర్వాత ప్రేమించిన తర్వాత అది పెద్ద దుర్మార్గులైంది అని వాడు దుర్మార్గుడు ఏడు అనుకోండి, ఏడుస్తావా నీ జీవితాంతం? దేవునికి దూరం అయిపోతావా? కనుక అలాంటి ప్రేమల్లో మీరు ఉండకండి. మరి ఆ ప్రేమల్లో మీరు మోసపోకుండా ఉండాలంటే బైబిల్ చదవాలి.
భక్తి మీకు రావాలి. అప్పుడు మీ ప్రేమ చాలా పవిత్రంగా ఉంటుంది, స్పష్టంగా ఉంటుంది. ఒకసారి మిమ్మల్ని నమ్మిన వారికి ఎప్పుడు కూడా ద్రోహం చేయకండి, అన్యాయం చేయకండి. ప్రేమించిన వాళ్ళని చివరి వరకు ప్రేమించండి, చివరి వరకు వాళ్ళ చేయి విడిచిపెట్టకండి. ఏమండి? కనుక ఆ ప్రేమించే ముందు కూడా ముందు వాళ్ళ వ్యక్తిత్వాన్ని గురించి బాగా మీరు అధ్యయనం చేసిన తర్వాతే ప్రేమిస్తానని ఎక్స్ప్రెస్ చేయండి. ఎలా చూడడం అలా ప్రేమించేస్తానని చెప్పడం. ఏమండి? ఈ మధ్య చూడండి లవ్స్ అన్నీ ఎలా ఉన్నాయి, అప్పుడే చూస్తారండి. దిక్కుమాల సినిమాలు అలాగే ఉన్నాయండి. ఎప్పుడు ముక్కు తెలీదు, మొహం తెలియదు, ఎలా చూస్తాడు. ఏమండి? గాలి వస్తుంది, ముంగుర్లు ఎగురుతాయి, ఏమండి? చిలకల పక్షులు అరుస్తాయి, ఓ చూశాడు అంతే, వెంటనే వెళ్ళిపోతాడు దగ్గరికి. అదొక పెద్ద స్టైల్ అయిపోయింది. ఏమండి I love you అండి అంటాడు. ఏం చూసిరా ప్రేమించావు, ఇంతకీ అసలు దానికి పెళ్ళయిందో లేదో, ఏమండి అది అంతకుముందు ఎవరైనా ప్రేమిస్తుందో లేదో, దాని మనసులో నువ్వు ఉన్నావో లేదో, అసలు నువ్వు నచ్చావో లేదో తెలియకుండా ఏంటి వ్యవస్థ? కనుక ఈ దారుణమైన వ్యవస్థను చూచి మోసపోకండి నాన్న, ఓకేనా? దేవుడు చెబుతున్నాడు జాగ్రత్త. ఇప్పుడు రాహేలు నిజంగా ప్రేమించారంటే మంచి ప్రేమికుడు కదండి. నమ్మకంగా అన్ని సంవత్సరాలు ఊడిగం చేసి ప్రేమించినామని చివరికి పెళ్లి చేసుకున్నాడండి. That is love. గొప్ప వారసులుగా అన్నాడండి. ఏమండి కనలేదా? కన్నాడు. అది ప్రేమ అంటే. అంతేగాని ప్రేమించి శారీరకంగా వాడేసుకొని ఆ తర్వాత ప్రేమ గుడ్ బై చెప్పేసి ఈరోజు 100కి 90% మంది ప్రేమలన్నీ అలాంటివేనర్రా. లేదా ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా విడిపోయే జంటలేనర్రా వీరని. అలా ముగిసిపోకూడదు, కోట్లు మెట్లు ఎక్కి విడాకులు తీసుకునేటట్టుగా ఉండకూడదు ప్రేమ వివాహాలు, ప్రేమ జంటలు కూడా వద్దర్రా. అది that is not true love. Okay, ప్రేమ శాశ్వతకాలం ఉండాలి కాబట్టి ప్రేమించే ముందు బాగా ఆలోచించి హేళన మీ వల్ల దేవునికి అపకీర్తి వచ్చే విధంగా కాకుండా కీర్తి వచ్చే విధంగా ఆలోచించండి, అప్పుడే ప్రేమించండి. ఓకేనా? తొందరపడి ప్రేమించేయకండి సుమా. బైబిల్ బాగా చదవండి, మనిషిని బాగా అధ్యయనం చేయండి. అన్ని లక్షణాలు బాగున్నాయి, మీకు సహధర్మచారిణిగా సహధర్మకారిగా ఉంటాడు ఉంటాది అనుకుంటేనే ఎక్స్ప్రెస్ చేయండి మీ లవ్. ఇంకా ఎక్స్ప్రెస్ చేయకుండా ఇంకా మంచిగా పెద్దలతో మాట్లాడండి, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళండి, చెప్పండి. లేదా మీ పెద్దలతో మాట్లాడి వాళ్ళ తల్లిదండ్రులు తీసుకెళ్ళండి. అది ప్రేమతో ప్రారంభమైన మీరు వివాహంతో ముగించి ఆ తర్వాత దేవుని పనిలో మీరు కొనసాగాలి. అది నిజమైన ప్రేమ. ఓకేనా? God bless you.